IPL చరిత్రలో సన్ రైజర్స్ సృష్టించిన పరుగుల సునామీ మరే ఇతర టీం కూడా చేయలేకపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 సార్లు 270కి పైగా పరుగులు నమోదు చేసి రికార్డ్ సృష్టించింది. ఇదంతా జస్ట్ 2 ఇయర్స్ లోనే సాధ్యమైంది. ప్యాట్ కమిన్స్ సారథ్య బాధ్యతలు చేపట్టిన తర్వాత sun Risers Hyderabad batting బీస్ట్ టీమ్ గా తయారైంది. ఐపీఎల్ 2024లో ఆ టీం సృష్టించిన విధ్వంసం అంతా ఇంతా కాదు. 287 పరుగుల సునామీతో ఐపీఎల్ రికార్డ్సే కాదు, టోటల్ టీ20 రికార్డులన్నీ మడతపెట్టింది. ఐపీఎల్ 2025 ఆరంభంలోనే 286 పరుగులతో బీభత్సం సృష్టించింది. అదే ఊపుతో 277 పరుగులతో సీజన్ కు ముగింపు పలికింది. ఐపీఎల్లో టాప్ 4 హైయెస్ట్ టోటల్స్ అన్ని సన్ రైజర్స్ వే. ఐపీఎల్ 2024 నుంచి ఐపీఎల్ 2025 వరకు సన్ రైజర్స్ రికార్డ్ స్కోర్స్ తో ప్రత్యర్థులకు చెమటలు పట్టించింది. ఐపీఎల్ టాప్ 4 హైయెస్ట్ టోటల్స్ 287, 286, 278, 277 ఇలా అన్ని సన్ రైజర్స్ హైదరాబాద్ నమోదు చేసినవే. ఐపీఎల్ 2024లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో 287 పరుగులు చేసి ఐపీఎల్ హైయెస్ట్ టోటల్ను నమోదు చేసింది. అప్పటి వరకు ఉన్న రికార్డులు ఈ స్కోర్తో చెల్లాచెదురయ్యాయి. ఐపీఎల్ 2025 సన్ రైజర్స్ తన ఆరంభ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ పై 286 పరుగులు నమోదు చేసింది. ఈ సీజన్ చివరి మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ పై 278 పరుగులు బాదింది. ఐపీఎల్ 2024లో ముంబై ఇండియన్స్ పై 277 పరుగులతో రికార్డ్ బ్యాటింగ్ నమోదు చేసింది. కానీ ఈ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 14 మ్యాచ్లు ఆడి 6 విజయాలే సాధించింది. 5 మ్యాచ్ల్లో ఓడిపోగా మరో మ్యాచ్లో ఫలితం తేలలేదు. 13 పాయింట్లతో ఈ జట్టు 6వ స్థానంలో ఈ సీజన్ కు ముగింపు పలికింది. గతేడాది ఫైనల్స్ కు వెళ్లి రన్నరప్ గా నిలిచిన సన్ రైజర్స్ ఈసారి కనీసం ప్లే ఆఫ్స్ కు కూడా వెళ్లకుండానే ఎలిమినేట్ అయింది.